నమస్తే అండి, welcome back to Prabha cooking channel. ఈరోజు వీడియోలో హోమ్ మేడ్ garam masala పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. ఈ పౌడర్ని మనం ఒకసారి చేసి పెట్టుకుంటే ఏడెనిమిది నెలల వరకైనా కూడా స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. మనం ఈ మసాలాని నాన్ వెజ్ కర్రీసే కాకుండా బిర్యానీకి స్పెషల్గా మసాలా అవసరం లేకుండా ఈ గరం మసాలానే వేసుకొని బిర్యానీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను garam masala కోసం వన్ అండ్ హాఫ్ కప్పు వరకు ధనియాలను తీసుకున్నానండి. అలాగే కొన్ని బిర్యానీ ఆకులు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం బగారా పువ్వు, కొంచెం అనాస పువ్వు, కొన్ని యాలకులు, కొంచెం జాపత్రి, అలాగే కొన్ని నల్ల యాలకులు, కొన్ని మరాఠీ మొగ్గలు తీసుకున్నానండి. కొన్ని మిరియాలు, కొన్ని లవంగాలు, కొంచెం షాజీరా, అలాగే కొన్ని తోక మిరియాలను కూడా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లో వన్ అండ్ హాఫ్ కప్పు వరకు ధనియాలను వేసుకోవాలి. ఈ ధనియాలను మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి దోరగా వేయించుకోవాలి. ఇక్కడ నేను ఎక్కువ మొత్తంలో garam masala చేస్తున్నాను కాబట్టి ధనియాలని వన్ అండ్ హాఫ్ కప్పు వరకు తీసుకున్నానండి. మీరు తక్కువ మొత్తంలో చేస్తే వీటన్నిటిని తగ్గించి కూడా చేసుకోవచ్చు. చూడండి, ధనియాలు వేగిపోయాయి. వీటిని ప్లేట్లోకి వేసుకొని మొత్తం చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి పావు కప్పు వరకు దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్ వరకు మరాఠీ మొగ్గ వేసుకోవాలి. దీంట్లోనే ఎనిమిది నుంచి పది వరకు అనాస పువ్వును వేసుకొని దీంట్లో పది నుంచి పన్నెండు వరకు నల్ల యాలకులు వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి వీటిని కూడా వేగే వరకు వేయించుకోవాలి. మీ దగ్గర ఏ గరం మసాలాలు ఉంటే వాటితో కూడా garam masala పౌడర్ చేసుకోవచ్చండి. కానీ ఇవన్నీ వేసి ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఈ గరం మసాలాని ఏ కర్రీలో వేసినా కూడా కర్రీ టేస్ట్ బాగుంటుంది. వీటిని కూడా ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు లవంగాలను వేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు తోక మిరియాలను వేసుకోవాలి. పన్నెండు నుంచి పదిహేను వరకు యాలకులను వేసుకోవాలి. వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇవి కూడా వేగే వరకు వేయించుకోవాలి. ఇందులో మరాఠీ మొగ్గ, అనాసపువ్వు వేసా కదండి, వాటితో garam masala పౌడర్ ఏ కర్రీలో వేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇవి కూడా వేగిపోయాయి. వీటిని తీసి కూడా ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక పది వరకు బగారా ఆకులను వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి ఇవి కొంచెం వేగే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు స్టోన్ ఫ్లవర్ని వేసుకోవాలి.
ఇందులోనే కొంచెం జావిత్రిని కూడా వేసుకోవాలి, వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని వీటన్నిటిని కూడా మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి వేగే వరకు వేయించుకోవాలి. ఇలా నేను వేసిన గరం మసాలాలన్నీ వేసుకొని ఒకసారి గరం మసాలా పౌడర్ని చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి ఏ కర్రీలో కూడా వేసినా. ఇవన్నీ వేగిపోయాయి. వీటిని కూడా తీసి ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు షాజీరా వేసుకొని దీన్ని కూడా మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి దోరగా వేగనివ్వాలి. చూడండి, ఇది కూడా వేగిపోయింది. దీన్ని కూడా ప్లేట్లోకి వేసుకొని వీటన్నిటిని మనం ముందుగా వేయించుకున్న వాటన్నిటిని కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇలా గ్రైండర్ పట్టిన తర్వాత మిగతా దాన్ని కూడా నేను మిక్సీ జార్లోకి వేసి స్మూత్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా నేను వేసిన మసాలాలన్నీ వేసి ఒకసారి గరం మసాలా పౌడర్ని చేసి పెట్టుకోండి.
ఈ గరం మసాలా పౌడర్ని ఏదైనా నాన్ వెజ్ కర్రీలోకైనా బిర్యానీలోకైనా కూడా వాడుకోవచ్చండి. ఇలా చేసి పెట్టుకున్న మసాలాని ఏడెనిమిది నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.